హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మీకు దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే టమాటా పప్పు, దోసకాయ పప్పు, పప్పుచారు ఇలాంటివి చేసుకున్నప్పుడు
సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.
మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఇవి రెండు బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకుంటే మాడిపోతాయి. ఈ మినప్పప్పు శనగపప్పు వేగడానికి టైం పడతాయి కాబట్టి అందుకే ఇవి రెండు ముందుగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్గా కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి మొత్తం బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో నువ్వులు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నువ్వులు తొందరగా వేగిపోతాయి, అందుకని లాస్ట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు ఎండు కొబ్బరి, కొద్దిగానే వేసుకొని ఇవి మొత్తం అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇవి ఇప్పుడు తీసేసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు ఇవి తీసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుందాం. సేమ్ కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇవి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది కదా, ఇది కూడా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే ఆయిల్లోకి పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేయట్లేదు. పోపు కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఇది ఒక్కసారి ఇలా కలుపుకొని ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకుందాము. మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను పొడవుగా కట్ చేసుకున్నాను. ఆయిల్లోకి వేసేసుకుందాం. ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుందాము.
ఇందులోకి ఇప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. పసుపు కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాము. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకుంటే అడుగు అంటేస్తాయి. ఇలా కలుపుకోవాలి. ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈలోగా మనం ముందుగా ఫ్రై చేసుకున్న దినుసుల్ని మిక్సీ వేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫ్రై చేసుకున్న దినుసులు వేసుకోవాలి. ఇందులోకి సాల్ట్, ఆల్రెడీ సాల్ట్ దొండకాయ ముక్కల్లోకి ఫ్రై చేసేటప్పుడు వేసాము, చూసుకొని వేసుకోవాలి. కారం కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మీరు ఎక్కువగా తినేట్టుగా ఉంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీ వేసుకోవాలి. చూసారా, ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా పొడిలాగా చేసుకోకూడదు, ఇలా కోర్సుగానే ఉండాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలు చూద్దాము. ఒకసారి మిక్స్ చేసుకుందాము. చక్కగా ఫ్రై అయిపోయాయి. చూడండి, నేను ఒకటి తుంచి చూపిస్తాను. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మూత పెట్టకుండా టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల కమ్మగా మంచి టేస్ట్ వస్తుంది ఫ్రైకి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత మిక్సీ వేసుకున్న పొడి వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. దొండకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. ఇలా దొండకాయ ముక్కలకు బాగా మిక్స్ అవ్వాలి. చూసారా, చక్కగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది.
అంతేనండి, చాలా సింపుల్గా ఈ దొండకాయ ఫ్రైని చేసుకోవచ్చు. రైస్లో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా చేసిన టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.